హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. మీడియా మళ్ళీ రచ్చకెక్కింది. అందరినీ మీడియాలో చూపించే ఆ మీడియానే ఇప్పుడు బోన్లో నిల్చున్నదా? అందరూ ఒక సంఘటన విషయంలో మంచిగా అయింది, అట్లాగే జరిగింది, ఇంకా జరగాల్సింది ఉంది అని కొంత నెటిజన్లు ట్రోల్ చేస్తున్న అంశాన్ని చూసుకుంటే ఇదొక వార్తలో వార్త. మనిషి కుక్క మనిషిని కరిస్తే వార్త కాదు, మనిషి కుక్కను కరిస్తే వార్త అన్నట్టుగా ఇప్పుడు మీడియా మళ్ళీ ఒకసారి వార్తలకు ఎక్కింది. అసలు ఏం జరిగింది? మంచు mohan babu, సినీ నటుడు మంచు mohan babu కుటుంబంలో జరిగిన జరుగుతూ ఉన్న అలజడి, ఆందోళన, వాళ్ళు బజార్న పడిన ఆ ఉదంతాలన్నీ కూడా మీడియా కొంతమంది మీడియాలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే విమర్శలు వస్తున్న నేపథ్యంలో mohan babu ఒక Tv9 లోగోను లాగా గుంజుకొని అతన్ని, ఆ మీడియా వాడిని, ఆ రిపోర్టర్ని, వీడియో జర్నలిస్ట్ని కొట్టిన ఒక వీడియో నిన్నటి నుంచి వైరల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. దీని పట్ల కొన్ని సెక్షన్స్ ఇంత అసహనం అవసరమా, ఇంత అహంకారం అవసరమా మోహన్ బాబుకు, ఇలా చేయడం కరెక్ట్ కాదు అని మీడియా సెక్షన్స్ అన్నీ కూడా ఖండిస్తూ పోయినాయి సహజంగానే. కానీ కొంతమంది మాత్రం సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామందికి స్వేచ్ఛ, ఫ్రీడమ్ వచ్చేసింది. వాళ్ళు ఉన్న ఉన్నట్టుగా ఏది మంచి ఏది చెడు అని వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ దాంట్లో ఎక్కువగా కనబడతా ఉంది మీడియా కంటే కూడా. అయితే ఇది సోషల్ మీడియాలో మాత్రం mohan babu మంచి పని చేశాడనే ట్రోల్స్ కనబడడం ఆశ్చర్యంగా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే మీడియా పట్ల కొంతమంది అంత అసహనం, అసంతృప్తి, పెదవిరుపుతో ఉన్నారు. అంటే ఒక వ్యక్తిగత విషయాల్ని పదే పదే చూపించే ఒక ధోరణి అంతటా అన్ని రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా అంతటా ఉన్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న టైంలో ఈ రాష్ట్రంలో అది ఎక్కువగా ఉంటుండే టీవీ నైన్లో ప్రత్యేకించి. అయితే ఇప్పుడు జరిగింది కూడా టీవీ నైన్ పైన, ఆ విలేకరి పైన, ఆ వీడియో జర్నలిస్ట్ పైనే దాడి చేశారు. ఆ వీడియో ఫుటేజ్ స్పష్టంగా కనబడతా ఉంది మోహన్ బాబుది. ఏకంగా వాళ్ళ నమస్కారం అంటే నమస్తే పెట్టిండు. నమస్తే పెట్టిన తర్వాత సార్ చెప్పండి అనేది అడగబోతున్నాడు విలేకరి, ఆ రిపోర్టరు, టీవీ నైన్ రిపోర్టర్. వెంటనే ఆ లోగో లా లాక్కొని అతని పైనకే పళ్ళు పటపట కొరుకుతూ ఒక ఆగ్రహంతో దాడి చేసి తిట్టి బూతులు తిట్టిన ఆ వీడియో కూడా మనము సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ వస్తుంది. అన్ని మీడియా ఛానల్లో చూపిస్తూ దానిపైన సపరేట్ స్పెషల్గా స్టోరీలు అవన్నీ కూడా చేసిన నేపథ్యంలో సరే ఇప్పుడు మనం చేస్తున్న వీడియో, మనం చెప్తున్న అంశం ఏంటంటే mohan babu మంచి పని చేశాడు అని అంటున్నాడు. అంటే ఒకప్పుడు పేరు తీయడానికే ఒక రకంగా, అంటే ఒక ఒక వా ఒక విలేకరి, ఒక సంస్థ, వార్తా సంస్థ పేరు ఉచ్చరించకుండా ఒక మీడియా అని అట్లా చెప్పేవాళ్ళు. కానీ ఏకంగా ఇప్పుడు టీవీ నైన్ లోగో పట్టుకున్నది కనిపించింది కాబట్టి టీవీ నైన్ పైన దాడి అనేది మంచిగా జరిగింది, ఇంకా కొట్టాల్సిందే ఉండే, తల బగల కొట్టాల్సింది ఉండే ఆ విలేకరిది, ఆ టీవీ నైన్ వాళ్ళకి బుద్ధి రావాలి అని ఒక రకమైన కామెంట్స్ సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో వస్తున్న ఆ కామెంట్స్ మనం చూసినాం. చూసినప్పుడు అంటే ఎటు పోతుంది, వాళ్ళు ఎందుకు అట్లా వచ్చింది అని అంటే పదే పదే కొన్ని ఛానల్స్ ఆ కుటుంబంలో ఏం జరుగుతూ ఉంది ఇంకా వేరే పని లేనట్టుగా అంతకుముందు నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. అరే mohan babu గారు ఎవరో బయటకు వచ్చి చెప్పండి, లేకపోతే ఆ Tv nine గాడు ఆగట ఆగటట్లేడు, వాడు అదే పనిగా పాపం ఏం జరుగుతుందో తెలియక ఏమేమో ఇస్తూ ఉన్నాడు, చంపుతున్నాడు మమ్మల్ని అని ఒక రకమైన సెటరికల్ కామెంట్స్ చూసినాం. అయితే తాజాగా mohan babu దాడి చేసిన జర్నలిస్ట్ పైన దాడి చేసిన ఆ వీడియో ఫుటేజ్ వచ్చిన తర్వాత చాలామందికి ఇది ఒక రకమైన సంతృప్తి ఇచ్చినట్టుంది. అంటే ఇట్లాంటి వీడియోలు చేసి ఇట్లాంటి చేస్తున్న వాళ్ళని, చూపిస్తున్న వాళ్ళని, వ్యక్తిగత విషయాలు చూపిస్తున్న వాళ్ళని దాడి చేయడమే కరెక్ట్, వీళ్ళకి కొట్టడమే కరెక్ట్, బుద్ధి రావాలి వీళ్ళకని చెప్పి Tv nine పేరు ప్రస్తావిస్తూ మాట్లాడిన కామెంట్స్ అంటే వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు రిపోర్టర్లు కాదు, వాళ్ళు జర్నలిస్టులు కాదు, సోషల్ మీడియాలో కేవలం లిమిటెడ్ పర్సన్స్గా మీడియా అంటే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు వార్తలు ఎవరెవరు ఎట్లా ఇస్తారు, ఏ మీడియాలో ఏమొస్తున్నాయి, ఏ పేపర్లో ఏమొస్తుంది, ఏ ఛానల్లో ఏమొస్తున్నాయి, లోతుగా అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ చేసే కొన్ని సెక్షన్స్ మాత్రం Tv nine పైన దాడిని ఖండించడం లేదు, పైగా సమర్థిస్తున్నాయి. డైరెక్ట్గా పేరు పెట్టి Tv nine పైన దాడి మంచిగా జరిగింది, తగల తల బగలగొట్టేది ఉండే ఇంకా వాడికి బుద్ధి రావాలా అని ఒకళ్ళు పెడితే ఇంకొకళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి అంతకుముందు నుంచే ఈ సంస్కృతికి Tv నైన్లో బీజం వేసింది ఇప్పుడు ఆర్టీవీలో ఉన్న రవిప్రకాష్ కాబట్టి ఆర్టీవీలో కూడా బుద్ధి జరగాలి. ఇట్లాంటిది పదే పదే ఇవి చూపిస్తూ ఉన్నారు. అంటే కేవలం వైరల్ అవ్వడం కోసం, తమ టీఆర్పీ రేటింగ్ కోసమో ఇంకా వైరల్ కావడం కోసమో మేము ముందున్నాము, అందరికన్నా రేటింగ్లో మేము ముందున్నాము, మా ఛానలే ముందు చూస్తారు, మేమే అన్ని ముందిస్తాము అని వైరల్ కోసం వ్యక్తిగతంగా వాళ్ళ ఫ్యామిలీ విషయాలని చిన్న అంశాన్ని పదే పదే చూపిస్తూ దాన్ని పెద్దగా చేస్తూ ఒక రకమైన ఆనందం, మానసిక ఆనందం వాళ్ళు పొంది జనాలపైకి తోసేసి దీన్నే బాగా చూస్తున్నారు, జనాలకు ఇదే ఇంట్రెస్ట్ కాబట్టి మేము ఇదే ఇస్తామని సమాజ హితం కోరుతూ అని ట్యాగ్ లైన్ పెట్టుకుంటూనే ఇట్లాంటి వీడియోలు చేస్తున్న దానిపైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది, ఒక చికాకు ఉంది, పెదవి విరుపు ఉంది, అసంతృప్తి ఉంది. అయితే ఇప్పుడు ఈ mohan babu దాడి విషయంలో వాస్తవంగా చెప్పాలంటే mohan babu ఒక అహంకారి. ఎప్పుడు చూసినా మీడియా ముందు అతని మాటలు కానీ ఎప్పుడు కానీ ముక్కుసూటిగా ముక్కోపి ముక్కోపి కాబట్టి అహంకారి కాబట్టి మాటలన్నీ కూడా అట్లాగే ఉంటాయి. ఈ విషయంలో ఒక రకంగా చెప్పాలంటే బ్యాలెన్స్ కోల్పోయాడు mohan babu. అక్కడ Tv nine ఉందా, వేరేది ఉందా, వేరేది, కానీ మీడియా ముందు మాట్లాడాల్సిన విషయాలు ఏం కావు. వాళ్ళు ఏమన్నా ఫ్యామిలీ విషయాలు ఉంటే ఇది బాగా రచ్చ అవుతుంది. ఆ వీడియో ఆడియో రిలీజ్ చేసిన దాంట్లో కూడా mohan babu స్పష్టంగా అంతకుముందు దాడికి ముందు ఆడియో ఒక చిన్న ఆడియో రిలీజ్ చేసిండు. దాంట్లో మాట్లాడిన దాంట్లో కూడా మీడియా ఎవరెవరో ఏమేమో రాసుకుంటున్నారా manoj, వాళ్ళని మనం ఏం చేయలేము, అందరిపైకి అందరిపైన కోర్టుకు వెళ్ళలేము, వాళ్ళు భావ స్వాతంత్రం అంటారు, మా స్వేచ్ఛ అంటారు, ఏదేదో అడ్డం చెప్పుకొని సాకులు చెప్పుకొని మన మీద మన పరువుని బజార్కి ఈడుస్తున్నారు, ఎవరెవరో ఏమో రాసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్స్ నువ్వే ఇచ్చావు, నా పరువు తీసావు, నా ప్రతిష్ట పోయింది అని తన ఆవేదనని ఆ ఆడియోలో రిలీజ్ చేసిన ఆడియోలో కనిపిస్తూ ఉంది. అంటే అప్పటికి కోపంతో రగిలిపోతూ ఉన్నాడు మీడియాను చూసేసరికి. అందులో టీవీ నైన్ టీవీ నైన్ చూడగానే ఇక ఆగలేకపోయాడు, ఒంటికాలపై లేచి లాక్కొని గుంజి ఇక బూతులు కూడా తిట్టేశాడు, ఇక కంట్రోల్ కాలేదు. కానీ అది ఆచర్య కరెక్ట్ కాదు. mohanbabu లాంటి సీనియర్ నటుడు, ఆయన ఇండస్ట్రీలో కూడా పలు వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్నాడు, మనం చూస్తూ వచ్చినాం. వేదికల మీదనే చిరంజీవికి అదెందుకు ఇచ్చారు, ఆయన లెజెండా నేను కాదా, ఇరవై ఐదు శాతం నేను కుల మతాలకు అతీతంగా పేద పిల్లలకు చదివిస్తున్నా అదే మాట. అంటే తన గురించి తనకు ఆ డబ్బా కొట్టుకునే, ఆ డోలు వాయించుకునే సోత్కర్ష బాగా ఎక్కువగా ఉంది మోహన్ బాబులో. అది ఎవరు కూడా మంచు ఫ్యామిలీనే ట్రోల్ చేస్తూ ఉంటారు ఎక్కువ మటుకు సోషల్ మీడియాలో. మంచు విష్ణుని కావచ్చు, మనోజ్ని వదిలిపెట్టి మంచు లక్ష్మి ప్రసన్న, మంచు విష్ణు, ఇప్పుడు mohanbabu, వీళ్ళని ముగ్గురిని బాగా ట్రోల్ చేయడం అనేది గత కొంతకాలంగా నడుస్తుంది సోషల్ మీడియాలో. manchu manoj దీనికి అతీతంగా ఉన్నాడు. అంతో ఎంతో manchu manoj పట్ల కొంత సానుభూతి ఉంది సెక్షన్లో, సోషల్ మీడియా సెక్షన్లో నెటిజన్లలో కొంత సానుభూతి ఉంది. అతను దూరంగానే ఉంటుండు సినిమాలకు కానీ రాజకీయాలకు కానీ. ఎప్పుడో ఒకసారి స్పందించినా కానీ ఆ స్పందనకు కూడా జనాల నుంచి కావచ్చు, సోషల్ మీడియా నెటిజన్ల నుంచి కావచ్చు, కానీ మంచి స్పందన వస్తుంది. కానీ విష్ణు పట్ల, లక్ష్మీ ప్రసన్న పట్ల, mohanbabu పట్ల కూడా ఒక రకమైన వీళ్ళు ఎంతో వాళ్ళ గురించి వాళ్ళు ఆ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. ఏదైతే mohanbabu అంటే డైరెక్ట్ డబ్బా కొట్టుకోవడం కాదు, ఇది అంటేనే డబ్బా కొట్టుకోవడం ఆయనకు అలవాటు ధోరణి. దాని పట్ల కూడా ఒక మీడియాలో ఆ ఫ్యామిలీ పట్ల కొంత చిన్న చూపు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా జరిగింది కూడా సేమ్ పెద్దగా అదో అట్లా జరిగిందా, mohanbabu ఇట్లా చేశాడా అనుకునే పరిస్థితి లేదు. బ్యాలెన్స్ తప్పాడు, అందులో డౌట్ లేదు, అది సరైనది కాదు. కానీ మీడియా పైన దాడిని ఇక్కడ mohanbabu చేశాడా ఇంకొకరు చేశారని కాకుండా ఆ మీడియా పర్టికులర్ టీవీ నైన్ అనే దాని మీద దాడి చేసినట్టు ఇట్లాంటి పదే పదే పర్సనల్ విషయాలను ఎక్కువగా చూపిస్తూ అతిగా చేసే, అంటే మీడియా అతిగా చేస్తే తన్నులు తింటుంది అనే ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా mohanbabu ఇచ్చాడు, మంచిగానే ఇచ్చాడు. అంటే mohanbabu నటన పరంగా ఓకే, కానీ వ్యక్తిత్వంగా ఆ వ్యవహార శైలి విషయంలో చాలామంది వ్యతిరేకిస్తూ ఉంటారు ఆయన మాట తీరు, వ్యవహార శైలి. ఇక్కడ కూడా మీడియా పట్ల ఆయన వ్యవహార శైలి అట్లాగే ఉంది. కానీ అక్కడ ఎంచుకున్న మీడియాని దాడి చేసిన ఉదంతాన్ని మాత్రం వాళ్ళు అన్ని మీడియాని అంటలేరు. ఒక టీవీ నైన్ లాంటి మీడియాని వాళ్ళు సోషల్ మీడియాలో మంచి పని జరిగిందని చెప్పడం మాత్రం ఇది మనం ఎటు పోతున్నాం, ఏం చేస్తూ ఉన్నారు, మీడియాలో ఏం వార్తలు ఇస్తున్నారు, ఎట్లాంటి వార్తలకు ప్రయారిటీ ఇస్తున్నారు, టీఆర్పీ రేటింగ్ కోసం సంచలనాల కోసం ఎంత వ్యక్తిత్వ హననం అంటే ఎంత డీప్గా వాళ్ళ పర్సనల్ లైఫ్లని మనం టచ్ చేస్తున్నాం అనేది ఇప్పుడు ఒక డిస్కషన్కి వస్తున్న టాపిక్.